ఏఐఎస్ఎఫ్ పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. ఏఐఎస్ఎఫ్, ఏఐఎస్ఎఫ్. వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపు పిలుపునివ్వడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ సంవత్సరం గడుస్తున్నప్పటికి కూడా ఇప్పటికి కూడా ఒక విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే విద్యారంగ సమస్యలు, ఏదైతే గురుకుల పాఠశాలకు పక్క భవనం ఏర్పాటు చేయాలని, అలాగే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని, అలాగే ప్రభుత్వ పాఠశాలలో సంబంధించినటువంటి హాస్టల్లో సంబంధించిన విద్యార్థులకు అందరికీ కాస్మెటిక్ మెస్ ఛార్జీలు అనేది పెంచాలని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ జూనియర్ కళాశాలను అక్కడ ఆ ప్రభుత్వ కళాశాలలో మధ్యాహ్న భోజనం అమలు చేయాలని గత ప్రభుత్వంలో కూడా ఆధ్వర్యం గత ప్రభుత్వం కూడా మేము డిమాండ్ చేసినప్పటికీ కూడా అమలు చేయలేని పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలలో, జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే ప్రైవేటు పాఠశాలలు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ప్రైవేట్ కార్పొరేట్ యాజమాన్య పాఠశాలలు పుట్టగొడుగుల పుట్టు పుట్టుకొస్తున్న పరిస్థితి ఉంది. విద్యార్థులను లెక్క చేయకుండా వాళ్ళ తల్లిదండ్రుల తల్లి తల్లిదండ్రుల దగ్గర రక్తం పిండుకుంటూ విద్య అది దోపిడీకి వ్యవహరుతున్న పరిస్థితి ఉంది. అధిక ఫీజుల దోపిడీకి వ్యవహరుతున్న పరిస్థితి ఉంది. కావున ఇప్పటికైనా ఇక ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా చొరవ తీసుకొని విద్యారంగ విద్యారంగ సమస్యలు పరిష్కరించిన దిశగా ఏదైతే విద్యాశాఖ మంత్రి కేటాయించాలి. అలాగే ఏదైతే విద్యార్థుల సమస్యలు, ఏదైతే విద్యార్థుల విద్యను బలోపేతం చేస్తామని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ఎన్నికల సందర్భంలో చెప్పిన విధంగా ఇప్పటికీ కనీసం చేయలేని పరిస్థితి ఉంది. ఇప్పటికైనా చొరవ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే విద్యార్థి విద్యారంగ సమస్యలను అవి పరిష్కరించాలని చెప్పేసి ఈ రోజు ఏఐఎస్ఎఫ్ జిల్లా మండల కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్న. నా పేరు మందా అనిల్ కుమార్, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి.